ఫ్రెండ్స్, రేపు జరగబోయే మ్యాచ్ ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో ఇండియాకే అవకాశాలు ఎక్కువ ఉన్నట్లు, ఇండియాకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే రోహిత్ శర్మ నేతృత్వంలో జట్టు ఇప్పటి వరకు అజేయంగా ఉంది. మన ఇండియా గ్రూప్ దశలో ఐర్లాండ్, పాకిస్తాన్ మరియు యుఎస్పై గెలిచారు. కెనడా చివరి మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో మనకు మినహాయించి అన్ని ఇబ్బంది ఏం లేదన్నమాట. జట్టు ఇబ్బంది లేకుండా విరాట్ కోహ్లీ మరియు రవీంద్ర జడేజా మనకు సహకారం అందిస్తే ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ మనం తప్పకుండా గెలుస్తాము. మన బౌలర్లు అయినప్పటికీ జస్ప్రీత్ బుమ్రా మంచి ఫామ్లో ఉన్నాడు. కుల్దీప్ యాదవ్ కూడా తిరిగి ఫామ్లోకి వస్తాడని చూస్తాము. అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్టు కూడా T20 ప్రపంచ కప్లో ఆడిన 4 మ్యాచ్ల్లో మూడింట్లో విజయం సాధించి చివరి మ్యాచ్ వెస్టిండీస్ మ్యాచ్లో అంటే నేతృత్వం రషీద్ ఖాన్ కెప్టెన్సీలో 104 పరుగుల తేడాతో చాలా ఘోర ఓటమి చూసింది. అయినా కూడా ఆ జట్టు కూడా మంచి ఫామ్లో ఉన్నదని అనిపిస్తుంది. మన ఇండియా ఆడిన మ్యాచ్ల్లో ఇప్పటి వరకు మనము 8 T20 match ఆడింటే 6 మ్యాచ్లు ఇండియా నెగ్గగా ఒక మ్యాచ్ డ్రా అయింది, ఒక మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్ జట్టు గెలిచింది ఫ్రెండ్స్.